It's a very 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 interesting story. ఊరంతా పందిరి, ఇంటింటా పెళ్లి బాజాలు, మూడు రోజుల పాటు జరిగే పెళ్లి తంతు, ఒకే రోజు ఒకే ముహూర్తానికి ఏకమైన అరవై రెండు జంటలు. అమ్మాయి మెడలో అబ్బాయి తాళి కట్టడం అన్ని చోట్ల ఉండేదే, కానీ అక్కడ మాత్రం రివర్స్. అబ్బాయి అఫ్కోర్స్ అమ్మాయి మెడలో తాళి కట్టడం వరకు ఓకే, తర్వాత అమ్మాయి నేనేం తక్కువ తిన్నానా అంటూ ఏం చేస్తుందో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇక ఆ ఊళ్ళో పెళ్లి చేసుకోవాలి అంటే మూడేళ్ళు ఆగాల్సిందే. అంతేకాదు, ఎక్కడైనా పెళ్ళంటే మూడు ముళ్ళు ఏడడుగులు, అక్కడ మాత్రం ఆరు ముళ్ళు మూడేళ్ళు. అక్కడ ప్రేమ కూడా పొలిమేర దాటదు. సెంచరీలు కొట్టే వయస్సు మాది, బౌండరీలు దాటే మనస్సు మాది అంటే అస్సలు కుదరదు. మూడు ముళ్లతో ఒక్కటవ్వాలి అంటే ఆ ఊరి వాళ్ళనే బంధం కలుపుకోవాలి. శ్రీకాకుళం జిల్లా నువ్వుల రేవు ఇప్పుడు మనువుల రేవుగా మారింది. ఆ ఊరి పెళ్లి చూడాలి మళ్ళీ మళ్ళీ అంటే కుదరదు కాబట్టి మూడేళ్ళు ఆగాల్సిన అవసరం లేకుండా ఇప్పుడే చూడండి.
ఊరంతా పందిరి, మూడేళ్లకొకసారి మూడు ముళ్ళు, నీకో తాళి నాకో తాళి, జంబలకిడి పంబ.
ఇక్కడ సామూహిక వివాహాలు ఓ ప్రత్యేకం. అంతేకాదు, కట్టుబాట్లు సాంప్రదాయాల నడుమ జరిగే ఈ సామూహిక వివాహాల్లో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అవేవో చూద్దాం.
గ్రామాల్లో పెళ్ళంటే ఆ సందడే వేరు. ఒక పెళ్లి జరిగితేనే ఆ సందడి ఊహించలేం. అలాంటిది గ్రామంలో ఒకేసారి అరవై రెండు పెళ్లిళ్లు జరిగితే ఆ సందడి ఊహకే అందదు. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలంలోని మత్స్యకార గ్రామమైన నువ్వులరేవు గ్రామానికి చాలా ప్రత్యేకతలున్నాయి. ఈ గ్రామస్తులకు తరతరాలుగా వస్తున్న సంప్రదాయాలు, ఆచారాలంటే ఎనలేని గౌరవం. అందుకే ఏళ్లు గడుస్తున్నా సామూహిక వివాహాల సాంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. మూడేళ్లకొకసారి ఊరంతా పందిళ్లు వేసి పచ్చని మామిడి తోరణాలతో అలంకరించి వీధులను విద్యుత్ కాంతులతో నింపి ఒకే ముహూర్తంలో ఎంతో వైభవంగా వందల కొత్త జంటలు ఒక్కటవుతూ ఉంటాయి. నువ్వుల రేవులో మూడు వేల ఐదు వందలకు పైగా కుటుంబాలున్నాయి. పదమూడు వేల మంది జనాభా ఉంటుంది. శతాబ్దాల క్రితం ఒడిశా నుంచి వలసొచ్చిన కేవిటి కులస్తులు నువ్వుల రేవు కేంద్రంగా నివాసం ఏర్పరచుకుని స్థిరపడ్డారు. మూడేళ్లకొకసారి పెద్దలు కుదిర్చిన ముహూర్తంలోనే గ్రామంలో పెళ్లీడుకొచ్చిన యువతి యువకులు ఒక్కటవుతూ ఉంటారు. ఈ గ్రామానికి చెందిన అమ్మాయిలకు అదే గ్రామానికి చెందిన అబ్బాయిలతో వివాహాలు జరిపించడం ఆనవాయితీ. ఇంటి పెద్దల అంగీకారం, అమ్మాయి అబ్బాయిల ఇష్టానుసారమే పెళ్లిళ్లు నిర్ణయిస్తూ ఉంటారు.
ఒక ముహూర్తాన అందరికీ తాళి కడతారు. ఒక ముహూర్తాన అందరికీ నీళ్ళు పోస్తారు.
మా ఊర్లోనే ప్రేమించు ప్రేమించుకుంటారు కానీ బయట ఊర్లో ఎవరు ప్రేమించుకోరు. మా ఊరు వాళ్ళే చేసుకుంటారు లవ్ కూడా.
ఒకే ముహూర్తంలో అన్ని జంటలకు సామూహిక మాంగళ్యధారణ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. కేవిటి సంప్రదాయం ప్రకారం రంగులు చల్లుకుంటూ ఊరేగింపుగా కులదేవత బృందావతి అమ్మవారి ఆలయానికి వెళతారు. అక్కడ కోనేరు నుంచి తెచ్చిన నీటితో పెళ్లికొడుకు మంగళస్నానం చేసి ఇంటి ముందు పీటపై కూర్చుంటాడు. తర్వాత వధూవరులు ఆకు ఒక్కలతో ఇంటింటికి వెళ్లి బంధువులు, స్నేహితులను పెళ్లికి ఆహ్వానిస్తారు.
పెళ్లికొడుకు అలంకరణ, నల్ల కళ్ళజోడు, మెడలో నోట్ల కరెన్సీ నోట్ల దండ ఇక్కడ పెళ్లికొడుక్కి ప్రత్యేక అలంకరణగా చెప్పొచ్చు. చూసినట్లయితే వరుసగా పెళ్లికొడుకులు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా నల్ల కళ్ళద్దాలు, మెడలో కరెన్సీ నోట్ల దండలతో ప్రత్యేకంగా అలంకరించబడినటువంటి సాంప్రదాయం ఇక్కడ కనిపిస్తూ కనిపిస్తూ ఉంటుంది. అదే ఇక్కడ విశేషంగా కూడా చెప్పుకోవచ్చు.
అంతేకాదు, హిందూ వివాహ పద్ధతిలో వరుడు వధువు మెడలో తాళి కడతాడు. తర్వాత వధువు కూడా వరుడికి బంగారంతో తయారు చేసిన ఆభరణాన్ని తాళిగా కడుతుంది. దీనిని దురుసం అనే పేరుతో పిలుస్తారు.
మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ పెళ్లిని అరవై మందితో కానీ డెబ్బై మంది కానీ ఒక్కోసారి నూట యాభై మంది పెళ్ళిళ్ళతో కూడా జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అమ్మాయికి, ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన అబ్బాయికి ఈ పెళ్ళిళ్ళు చేస్తాం. ఎవరికైనా పెళ్లి చేసుకోవాలని అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వయసు వస్తే మళ్ళీ మూడు సంవత్సరాల వరకు వెయిట్ చేయడం జరుగుతుంది.
మూడేళ్లకొకసారి జరిగే ఈ సామూహిక వివాహాల కోసం చిన్న పెద్ద అంతా కలిసొస్తారు. ఉపాధి కోసం ఎక్కడెక్కడికో వలస వెళ్లిన వాళ్ళంతా గ్రామానికి చేరుకుంటారు.
గ్రామంలో వయసు వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా సామూహికంగా వివాహాలు చేసి తద్వారా కుటుంబాల పైన భారం పడకుండా, కుటుంబాల మీద భారం పడకుండా చేసేటటువంటి ఒక గొప్ప ప్రక్రియ. ఈరోజు వీళ్ళ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగస్వామ్యం కావడం నిజంగా ఒక గొప్ప అవకాశం.
కొన్ని శతాబ్దాల క్రితం మొదలైన ఈ సంప్రదాయాన్ని కొనసాగించేందుకు కొత్త తరాలు కూడా సై అంటున్నాయి. తరాలు మారినా తమ సంస్కృతి సంప్రదాయాలు చెరగవంటున్నారు గ్రామస్తులు.